AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చే టాపిక్ వచ్చేసరికి peruvidai తమిళనాడు బ్రీడ్కి సంబంధించినటువంటి peruvidai చిక్స్ గురించి ఒకసారి డీటెయిల్డ్గా తెలుసుకుందాము. మెయిన్గా ఈ peruvidai వచ్చేసరికి, ఒరిజినల్ peruvidai వచ్చేసరికి పెట్ట అయితేనేమో 2-2.5 కేజీల వరకు, పుంజ అయితేనేమో 3, 3.5, 4 కేజీల వరకు కూడా వస్తుంది అని కొన్ని వీడియోస్లో కానీ లేదా కొన్ని ఫామ్స్లో కానీ చూశాను. అందుకని నేను నా ఫామ్లోకి అసలు ఫస్ట్ టైం 100 చిక్స్ని తెప్పించుకోవటం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్గా నేను నా ఫామ్లో చాలా రకాలైనటువంటి జాతులకు సంబంధించినటువంటి కోళ్ళను తెచ్చుకున్నాను. బట్ కాకపోతే అవి కొన్ని పర్లేదు, సక్సెస్ అనిపించాయి. ఇది కూడా చూద్దాము, కొత్త రకం కదా. అంటే I mean మన తెలంగాణలో, ఆంధ్రాలో కొంచెం ఎక్కువ వరకు 2-2.5 కేజీల వరకు కూడా మీట్ని తినే పర్పస్ ఉంటుంది కాబట్టి, మామూలుగా అయితే సోనాలి వచ్చేసరికి బాగుంటుంది కానీ కాకపోతే అది వెయిట్ అనేది ఎక్కువ రాదు. బట్ ఒరిజినల్ లాగా, ఒరిజినల్ అయి ఉండాలి, ఒరిజినల్ నాట్లాగా ఉండాలి, ప్లస్ ఎక్కువ వెయిట్ అనేది ఉండాలి కాబట్టి, వెయిట్ అనేది రావాలి కాబట్టి తమిళనాడు బ్రీడ్కి సంబంధించినటువంటి ఈ పెరువిడైని నేను తీసుకొని రావటం జరిగింది. ఫస్ట్ బ్యాచ్లో 100 చిక్స్ని తీసుకొని రావటం జరిగింది. ఇవి ఎలా పెరుగుతాయి, ఎలా ఉంటాయి, ఏంటనేది డీటెయిల్డ్ ఇన్ఫర్మేషను నెక్స్ట్ వీడియోస్లో చెబుతూ ఉంటాను. ఇవి మొత్తం 100 చిక్స్ నేను ఒక పర్సన్ నుంచి, ధర్మవరంకి సంబంధించినటువంటి ఒక పర్సన్ నుంచి తెప్పించుకున్నాను. ఇవి పెరిగిన దాన్ని బట్టి నేను ఏదైతే అబ్జర్వ్ చేస్తానో దాన్ని బట్టి ఫర్దర్ వీడియోస్లో వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు షేర్ చేయటం జరుగుతుంది. నెక్స్ట్ వీటిల్లో వచ్చేసరికి మెయిన్గా peruvidai తమిళనాడుకి సంబంధించినటువంటి బ్రీడు. నెక్స్ట్ కొంతమంది మోసపోయేది ఎక్కడ అంటే పెరువిడైలోనే ఇంకొక జాతి ఉంటుంది, సెర్విడై అని. సెర్విడై అని ఇంకొక జాతి ఉంటుంది. ఎవ్వరు కూడా మోసపోయి పెరువిడైకి బదులు సెర్విడైని తెచ్చుకోకండి. peruvidai అనేది ఒరిజినల్ బ్రీడు, ప్లస్ ఎక్కువ వెయిట్ వస్తుంది, వెయిట్లు అనేవి బాగా వస్తాయి. సేమ్ మన ఒరిజినల్ ఎలాగైతే ఉంటుందో, ఒరిజినల్ అసిల్ అయితే మనకి ఎలాగైతే ఉంటుందో, అంటే సింపుల్గా చెప్పాలంటే మన దగ్గర ఆంధ్రాలో సంబంధించినటువంటి జాతి కోళ్ళు ఏవైతే ఉన్నాయో అలానే తమిళనాడులో కూడా ఇది ఒక రకమైనటువంటి జాతి బ్రీడు, మంచి బ్రీడ్ అని చెబుతున్నారు. నేను కూడా 1 or 2 ఫార్మ్స్లో లేదా కొన్ని వీడియోస్లో చూశాను. మంచిగా సేమ్ మన ఒరిజినల్ ఎలాగైతే జాతి కోళ్ళు ఉన్నాయో అలానే జాతికి సంబంధించినటువంటి కోళ్ళు ఇవి. కాబట్టి నేను ఫస్ట్ బ్యాచ్లో అసలు ఎంతవరకు వస్తాయి అనేది చూద్దామని తెప్పించుకోవడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ నేను ఫర్దర్ వీడియోస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇవి నేను తెచ్చుకొని ఇప్పటికీ 3 నుంచి 4 రోజులు అవుతుంది. వీటి బ్రీడ్ మాత్రం చాలా బాగా అనిపించింది. అంటే వేరే వాటితో కంపేర్ చేసుకుంటే, అంటే నేను సోనాలి వాడాను, అసిల్ మల్టీ కలర్ వాడాను, మన నేకున్నెక్ వాడాను, నెక్స్ట్ కావేరి వాడాను, గిరిరాజా చూశాను. వీటన్నిట్లలో కల్లా కోడి అనేది చాలా యాక్టివ్, పిల్ల అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. అండ్ ఏదైతే ఇప్పుడు మనకు బయట ఉండేటువంటి నాటుకోళ్ళు ఎలాగైతే ఉంటాయో సేమ్ అదే లక్షణాలు దీంట్లో వీటిలలో కూడా కనిపిస్తున్నాయి. అందుకని ఎవరైతే చిన్న ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళు కొంచెం ప్రిఫర్ చేయటానికైతే పనిచేస్తుంది అనేది నేను అభిప్రాయానికి వచ్చాను. బట్ కాకపోతే పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటాయి అనేది తెలీదు. నేను ఫర్దర్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్స్ అనేవి మీకు ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటాను. ఇవి ఎన్ని రోజులకి ఎంత వెయిట్ వచ్చాయి ఏంటనేది మీకు అందిస్తూనే ఉంటాను. నెక్స్ట్ ఇవి నేను తీసుకొని 4 రోజులు అవుతుంది. ప్రస్తుతానికైతే అన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయి. నెక్స్ట్ వీటి యావరేజ్ వెయిట్ వచ్చేసరికి నాకు కొన్నేమో 150 గ్రామ్స్ నుంచి 200 గ్రామ్స్ ఉన్నాయి, కొన్ని మాత్రం 120 గ్రామ్స్, 150 గ్రామ్స్ అలా వచ్చాయి. అంటే అన్నీ కూడా ఈక్వల్గా రాలేదు. మేబీ ఎక్కువ వెయిట్ ఉన్నాయి పుంజులు అనుకుంటా, తక్కువ వెయిట్ ఉన్నాయి పెట్టలై ఉండొచ్చు. నెక్స్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు మిత్రమా.